హలో అండి, welcome back to my channel. ఏం చేస్తున్నారు అందరూ? ఈరోజైతే నేను ఒక మంచి ఫుడ్ అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేమిటంటే దుబాయ్ స్టైల్లో మా సిస్టర్ చేసినటువంటి అరబిక్ చికెన్ మంది. దీన్ని చూసి మీరు కూడా ఫాలో అయ్యి టేస్ట్ ఎలా ఉందో మీరు నాకు కమెంట్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే మనం చికెన్ను తీసుకొని ఈ విధంగా చికెన్ తీసుకొని మనకి ఎంత క్వాంటిటీలో అయితే కావాలో అంత మాత్రం చికెన్ తీసుకొని ఫస్ట్ వేడి నీటిలో చికెన్ని ఉడకబెట్టుకోవాలండి. ఈ వీడియోలో మా సిస్టర్ చేస్తున్నారు కదా, ఈ విధంగా మనం చికెన్ అయితే ఉడకబెట్టుకోవాలి. మామూలుగా అయితే మనం తర్వాత చికెన్ బిర్యానీ వండిన తర్వాత చికెన్ వేస్తాము, కానీ ఇది అరబిక్ చికెన్ మంది కదా. సో ఫస్ట్ చికెన్ని ఈ విధంగా మనం ఉడకబెట్టుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఉడకబెట్టుకోవాలి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి కొన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా చికెన్ ఉడుకుతున్నప్పుడు దానిలో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడే వీడియోలో చూపిస్తున్న విధంగా ఉల్లిపాయలు కూడా దానిలో వేసుకోండి. వాటిని కూడా ఉడకనివ్వాలి. ఆ తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా బిర్యానీ సరుకులు ఉంటాయి కదండి, చికెన్ బిర్యానీకి మామూలు బిర్యానీకి మనకి సరుకులు ఉంటాయి కదా, వాటిని వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు అవి వేసుకోవాలి. ఈ విధంగా చికెన్ని ఉల్లిపాయలు, బిర్యానీ సరుకులు వేసి హై టు లో ఫ్లేమ్లో మనం ఉడికించుకోవాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడు పొంగుతున్న వాటర్ వస్తూ ఉంటాయి కదండి, ఆ పొంగుతున్న వాటర్ మనం ఒక గరిటెతో తీసుకొని ఒక గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. ఈ వాటర్ని తర్వాత మనం బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నప్పుడు వేసుకోవాలి, బిర్యానీ రైస్ ఉడుకుతున్నప్పుడు. సో ఈ విధంగా పొంగుతూ ఉన్నప్పుడే వాటర్ కొంచెం కొంచెం పైకి వస్తున్నప్పుడు తీసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ని తీసి పక్కన పెట్టుకోవాలండి. చెప్పాను కదా దీన్ని మనం వాడవలసి వస్తుంది అని. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చికెన్ మాత్రం బాగా ఉడకాలి, ఎందుకంటే తర్వాత ప్రిపరేషన్ చాలా ఈజీ. చికెన్ ఉడకడమే మనకి లేట్ అవుతుంది.
తర్వాత ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీగా అవుతుంది. వీడియోలో చూపించిన విధంగా ఇక్కడ నల్ల నిమ్మకాయలు వేశారండి. మనకి ఇక్కడైతే గ్రీను, ఎల్లో దొరుకుతాయి. అక్కడైతే ఈ నిమ్మకాయలు బ్లాక్ కలర్లో ఉంటాయి. బిర్యానీలో ఉడుకుతున్నప్పుడే వేసుకోవాలి, చికెన్ ఉడుకుతున్నప్పుడు. తర్వాత బిర్యానీ ప్రిపేర్ చేసినప్పుడు కూడా వేసుకుంటారు. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మరుగుతున్నప్పుడే వాటిని వేసుకోవాలి. ఈ విధంగా చికెను బాగా ఉడికిన తర్వాత దానిని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ముక్కలు విడిపోకుండా జాగ్రత్తగా తీసుకోవాలి ఒక్కొక్కటి.
మధ్యలో ఇరగొట్టేసి.
ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా తీసి పక్కన పెట్టుకొని
కిరణ్ లేక ఎట్ట పెట్టినా ఒకటే.
వాటికి
ఆ, మధ్యలో పట్టుకో మధ్యలో.
ఒక గ్లాస్లో మనకి ఒక కనిపిస్తుంది కదండి లిక్విడ్, అదేమిటంటే కుంకుమ పువ్వు, సాఫ్రాన్.
ఆ వీడియోలు తీసేది చూసింది అనుకో, నిన్ను నన్ను ఇద్దరిని.
దానిని ప్లేట్లో పెట్టుకున్నటువంటి చికెన్ ముక్కలకి ఈ విధంగా అప్లై చేయండి.
పల్చగా కలిపేసావు.
కుంకుమ పువ్వు ఫుడ్లో ఎక్కువ వాడుతూ ఉంటారండి అక్కడ.
కొంచెం పెట్టు.
ఏమయ్యాను ఇంకొంచెం.
మనం ఇక్కడ తక్కువ వాడతాం,
నీళ్ళు తక్కువ.
రెస్టారెంట్లో ఎక్కువ వాడతారు కుంకుమ పువ్వు. అదేవిధంగా అక్కడ కూడా వాడతారు దీన్ని. ఈ విధంగా అప్లై చేసుకొని వీటిని మనం ఓవెన్లో పెట్టాలండి. ఓవెన్లో 20 నిమిషాలు వెనక ముందు కలిపి 20 నిమిషాలు మనం ఓవెన్లో ఉంచాలి. మనం ఇక్కడ ఓవెన్ అయితే తక్కువగా వాడతాము, అక్కడంతా కూడా ఎలక్ట్రికల్ ఎక్కువ వాడతారు కదా.
నీది ఎప్పుడైనా పెళ్ళే.
ఓవెన్లో ఈ విధంగా పెట్టేసేయాలి. ఓవెన్లో పెట్టుకున్నటువంటి చికెన్ తీసి పక్కన పెట్టుకోవాలి మనం. ఇప్పుడు ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ వీడియో చూసినంతసేపు మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కమెంట్స్ చేయండి. ఈ వీడియో చూసి ఫుడ్ ప్రిపేర్ చేయాలనుకున్న వాళ్ళు, అరబిక్ చికెన్ మంది ప్రిపేర్ చేయాలనుకుంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇది చాలా టేస్టీ ఫుడ్ అండి. అక్కడవన్నీ కూడాను మన ఇండియన్ ఫుడ్డే కాదు, అవి కూడా ట్రై చేయాలి మనం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలో నూనె వేసి నూనెని మరగనివ్వండి. నూనె మరిగిన తరువాతే ఉల్లిపాయలు వేసుకోవాలి. ఈ విధంగా నూనె మరిగిన తర్వాత ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత దానిలో మసాలా దినుసులు కూడా వేయాలి. ఫస్ట్ వేసాం కదా చికెన్ అప్పుడు, ఇప్పుడు కూడా వేయాలండి. బిర్యానీ అంటే ఫస్ట్ ఇవే కదా మనకి. ఉల్లిపాయలు ఉడికిన తర్వాత బిర్యానీ సరుకులు వేయాలి.
అది కూడా ఉడికిన తర్వాత
బియ్యం వేస్తావా?
చికెన్ మసాలా పొడి వేయాలి. పసుపు వేసి ప్లేట్లో ఉన్నాయి కదా, అవి చికెన్ మసాలా పొడి అండి. అవి వేసిన తర్వాత నిమ్మకాయ కూడా వేయాలి. ఇవి కొంచెం ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత దీనిలో మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాం కదా, చికెన్ ఉడుకుతున్నప్పుడు కొంచెం వాటర్ పక్కన పెట్టాం కదా, ఈ వాటర్ని దానిలో వేయాలి.
నేను మళ్ళీ చేసినప్పుడు చెప్తాను. ఓకే. డన్.
వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అన్నీ వేయనవసరం లేదు, కొద్దిగా వేయండి. ఆ తర్వాత బిర్యానీ రైస్ కడిగి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత వాటర్ని తీసుకోండి. అక్కడైతే వేడి నీళ్ళే ఉంటాయి మనకి. ఇక్కడ మనం ఇక్కడైతే ఫస్ట్ వాటర్ వేసి మరిగిన తర్వాత రైస్ వేస్తాం. కానీ వేడి నీళ్ళు వేసి మనం ఒక పొంగు రాగానే
బిస్కెట్స్ పెద్దవి అవుతాయి.
వెంటనే బిర్యానీ రైస్ వేసి జాగ్రత్తగా కలపాలి అండి. ఫాస్ట్గా కలపకూడదు, ఈ విధంగా కలపాలి. ఈ విధంగా కలిపిన తర్వాత బిర్యానీ రెడీ అయింది కదండి. ఇంకా ప్రాసెస్ అయితే ఉంది. ఈ విధంగా బిర్యానీ రెడీ అయింది కదండి. అయితే మనం బిర్యానీ అయిన తర్వాత చికెన్ వేసి దానిపైన మూత పెట్టి క్లోజ్ చేసి ఉడికించేస్తాం. కానీ ఇంకా ఉంది ప్రాసెస్. అదేంటంటే ఈ చికెన్ ఉడికిన కదా, దీనిపైన వేయించినటువంటి కిస్మిస్, జీడిపప్పు, బాదం పప్పు వీటిని శుభ్రంగా వేయించి ఆ బిర్యానీ పైన వేయాలి.
ఇవి కూడా
ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అక్కడ వాళ్ళందరూ కూడా పైన అట్రాక్షన్కి బాగా ప్రిఫరెన్స్ ఇస్తారండి. సో ఈ విధంగా మనం ఫుడ్ చూసినట్లయితే మనకు కూడా తినాలనిపిస్తుంది కదా. ఆ విధంగానే ఇక్కడ కూడా పైన సూపర్గా అరేంజ్ చేశారు డెకరేషన్ కోసం. ఇది అయిన తర్వాత కుంకుమ పువ్వు వాటర్ ఉంది కదా, మనం చికెన్కి పెట్టిన తర్వాత మిగిలింది, దాన్ని ఈ విధంగా వేసేయాలి రైస్ పైన. ఆ తర్వాత చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, అవి ఓవెన్లో నుంచి తీసి ఆ బిర్యానీ పైన నీట్గా పేర్చాలి. పేర్చిన తర్వాత దానిని కూడా ఈ విధంగా మనం క్లోజ్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా, సో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫాలో అవ్వండి.
ఇవమ్మా.
ముందు వెనక అవ్వచ్చు, నేను వీడియోలో చెప్తాను.